ఎన్నికల సంగ్రామం ఉధృతంగా జరుగుతున్న ఈ సమయంలో చంద్రబాబుకు బెయిల్ గండం పొంచి ఉంది. బెయిల్ రద్దు చేయాలంటూ సిఐడి పిటిషన్ వేయడం ఉత్కంఠను రేపుతోంది. సిఐడి పిటిషన్ పై సుప్రీం తీర్పు ఎలా ఉండబోతోంది?
స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో టీడీపీ అధినేత చంద్రబాబు బెయిల్ను రద్దు చేయాలంటూ సిఐడి వేసిన పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. సిఐడి తరపున వాదనల్ని వినిపించిన రంజిత్ కుమార్ చంద్రబాబు బెయిల్ షరతుల్ని ఉల్లంఘించారని ఆరోపించారు. చంద్రబాబు తనయుడు లోకేష్ ఇటీవల పలు టీవీ ఛానళ్ల ఇంటర్వ్యూలో మాట్లాడిన మాటలు, రెడ్ డైరీ పేరుతో హెచ్చరికల్ని కూడా ప్రస్తావించారు. రెడ్ బుక్ లో అధికారుల పేర్లు నోట్ చేసుకుంటున్నాం, అధికారంలోకి వచ్చాక అందరి పని చెప్తామంటూ లోకేష్ బెదిరిస్తున్నారని సిఐడి వ్యాఖ్యానించింది. లోకేష్ మాట్లాడితే చంద్రబాబు బెయిల్ షరతుల్ని ఉల్లంఘించినట్లు ఎలా అవుతుందని చంద్రబాబు తరపు లాయర్ సిద్ధార్థ లూథ్రా వాదించారు. దీంతో తదుపరి విచారణ మే 7కు వాయిదా వేసిన కోర్టు బెయిల్ షరతుల్ని ఉల్లంఘించవద్దంటూ చంద్రబాబును ఆదేశించింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అయి 53 రోజుల పాటు జైల్లో ఉన్న చంద్రబాబుకు తొలుత మధ్యంతర బెయిల్ మంజూరు చేశారు. ఆ తర్వాత షరతులతో కూడిన రెగ్యులర్ బెయిల్ ను హైకోర్టు మంజూరు చేసింది. ఈ షరతుల్ని ఉల్లంఘించారంటూ ఇప్పుడు సుప్రీం ఆశ్రయించింది సిఐడి. ఈ పిటిషన్ పై మే 7న సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పునివ్వబోతోంది? చంద్రబాబు బెయిల్ కంటిన్యూ అవుతుందా లేక రద్దవుతుందా అనేది ఉత్కంఠ రేపుతోంది.